Hi, welcome to YouTube channel జీవిత విజయరహస్యాలు. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? రైట్. నా ప్రయత్నం కూడా స్టార్టింగ్ నుంచి అదే, అందరు బాగుండాలి. నా వల్ల ఎంతో కొంత ఎవరికైనా మంచి జరిగితే చాలా ధన్యవాదాలు. చాలా గ్యాప్ వచ్చిందండి, కొన్ని అనివార్య వల్ల నేను వీడియో చేయలేకపోయాను. ఇప్పటి నుంచి కంటిన్యూగా మంచి మంచి వీడియోస్ పెడతాను, అందరికీ ఉపయోగపడే వీడియోస్ పెడతాను. చాలా మంది ఈ రోజుల్లో బాధపడుతుంటారు, నాకు ఎవ్వరు మర్యాద ఇవ్వట్లేదు సొసైటీలో, నా ఫ్యామిలీలో, నా రిలేటివ్స్లో. అవును, ఎందుకు ఇస్తారు మర్యాద? నీ దగ్గర డబ్బు లేదు కాబట్టి. నువ్వు ఎంత మంచోడు, ఎంత ఆప్తమిత్రుడుగున్నా, ఎంత మంచిగున్నా, వాళ్ళ పాలాభిషేకం చేసినా నీకు మర్యాద ఇవ్వరు. నీ దగ్గర డబ్బు ఉంటే నువ్వు వాళ్ళ డబ్బు ఇచ్చే అవసరం లేదు. కానీ నీ దగ్గర డబ్బు ఉంది, మంచి హోదా అంటే నీకు రోడ్లో పోయేటప్పుడు కూడా నమస్తే సార్ అని పోతారు. అది కూడా ట్రై చేయి ఎగ్జాంపుల్ కింద. అవును, నువ్వు నీ దగ్గర డబ్బు లేదని ఎవరు మర్యాద ఇస్తలేరు, అదొక్కటే, వేరే ఏం ఉండదు. నువ్వు డబ్బు వెనకాల పరిగెట్టు, నాకు మర్యాద ఇస్తలేరు మర్యాద ఇస్తలేరు, వాళ్ళు వెనక పరిగెత్తకు, వేస్ట్ ఆఫ్ టైం చెప్తున్నా నేను, సొంత అనుభవంతో చెప్తున్నా, చాలా అనుభవించిన లైఫ్ లో. అందుకనే నా వల్ల ఎవరికైనా మంచి జరిగితే బెటర్ అనుకుంటు. డబ్బు వెనక పరిగెత్తు, నువ్వు జాబ్ చేస్తున్నా చెయ్యి, వ్యాపారం చేస్తున్నా చెయ్యి, అది కూడా కన్సిస్టెన్సీ రెగ్యులర్గా చెయ్యి. నాలుగు రోజులు చేసి ఐదు రోజు మానే కాదు. డబ్బు నీకు కావాలంటే డబ్బు వెనక పరిగెత్తు, ఏ ఫ్యామిలీ మెంబర్, ఏ తోడబుట్టలతోని, ఎవరితో దోస్తులతో పరిగెత్తకు, ఎవ్వరు పనికి రారు. ఆ డబ్బు నీకు పనికొస్తుంది. నీ దగ్గర ఉంటే చాలు, వాళ్ళకు నువ్వు హెల్ప్ చేయకున్నా నీకు డబ్బు ఉందంటే, మంచి హోదా ఉందంటే వాళ్ళే ఊరికొచ్చి నీకు మర్యాద ఇస్తారు. అటువంటి జమానా ఇది, చాలా ఖరాబ్ అయింది. ఆ రోజులైతే మర్యాద అన్నీ ఉండేది, ఎందుకంటే ఒక లిమిటెడ్ సంపాదన, దాని మంచి బాగున్నా అని ఉండేది. ఇప్పుడు ఏం లేదు, డబ్బు డబ్బు డబ్బు. రా పొద్దు నుంచి రాత్రి వరకు, రాత్రి మొత్తం కూడా పని చే దొరికితే చేయడానికి రెడీ ఉన్నారు. ఎందుకంటే డబ్బు గురించి. నీకు మర్యాద ఇస్తలేరంటే నువ్వు ఎంత మంచి వాడైనా నీకు మర్యాద ఇవ్వడు. నీకు డబ్బు ఉందా వాడు ఆటోమేటిక్ గా మర్యాద ఇస్తాడు, నీకు ఇజ్జత్ పెరుగుతుంది. ఎందుకు నేను డబ్బు సంపాదించలేని బాధపడుతున్నావా? కాళ్ళు చేతులు లేని వాడు కూడా డబ్బులు సంపాదిస్తున్నాడు, దిమాకు ఉండాలి అంతే. ఎందుకు ఇప్పుడు మంచి మాటలతోని కూడా డబ్బులు సంపాదించి తెలుసా మీకు? ఇంకేముంది, రియల్ ఎస్టేట్, ఇద్దరి మధ్యలో కొనేవాడు అమ్మేవాడు మధ్యలో మాట మాట్లాడిపించి అమ్మేసి లక్షలు కొట్టేస్తున్నారు, సంపాదించుకుంటున్నారు. మాటలతో సంపాదించు, తెలివి ఉండాలి అంతే. నువ్వు ఎట్లా డబ్బులు సంపాదించు, అది కూడా నువ్వు ఏ నువ్వు డబ్బులు ఎలా సంపాదిస్తున్నావు, నువ్వు ఏం చేస్తున్నావు అనేది ఎవరికి చెప్పవు. అదొకటి సీక్రెట్. నువ్వు చెప్పినావు అనుకో, ఏ ఇదేం చేస్తావు, నేను నీ పనిని ఖరాబ్ చేసి నేను రోడ్లకు తీసుకురావడానికి చూస్తారు. అట్లా చాలా మంది రోడ్ల వచ్చిన వాళ్ళు ఉన్నారు. నేను చాలా నా కళ్ళతో చూసిన. ఏదో మంచిగా చేసుకుంటే చెప్పకు, నీ సక్సెస్ అనేది సైలెంట్ గా వాళ్ళకి తెలుస్తుంది. నువ్వు సక్సెస్ అయినా డబ్బు హోదా వస్తే ఆటోమేటిక్ గా వాళ్ళకి తెలుస్తుంది. నువ్వు ఏం చేస్తున్నావు అని చెప్పినావు అనుకో, దాన్ని కూడా నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తారు. అందుకని నువ్వు ఏం చేస్తావు చెప్పకు, నీ పనులు ఇష్టం చేస్తాను పో, డబ్బు వెనుక పరిగెత్తు. పొద్దున్న లేవు మంచిగా, పొద్దున్న లేచి మంచిగా హాయిగా ఫ్రెష్ అప్ అయ్యి మంచిగా డబ్బు ఏ విధంగా సంపాదించాలో ఆలోచించి బయట వెళ్ళు. లేదా ఒక్క రూపాయి లేకుండా ఇట్లా వెళ్ళి నువ్వు ఏదైనా ఆలోచన చేయి, డబ్బు సంపాదించి. ఒక రూపాయి జేబులో లేకుండా ఈ రోజుల్లో చాలా మంది సంపాదించారు తెలుసా, లక్షల్లో వేలల్లో సంపాదిస్తున్నారు. ఎందుకంటే మాట ఇద్దరి మధ్యలో కాంప్రమైజ్ చేపించి ఏదో డీలింగ్ చేపి డబ్బులు కమిషన్ కింద సంపాదిస్తున్నారు. అలా ఉంది, చేయొచ్చు. అది ఉంటే చాలు, డబ్బు ఉంటే ప్రతి ఒక్కడు నీకు మర్యాద ఇస్తాడు, నీకు సొసైటీలో మర్యాద ఉంటుంది, హోదా పెరుగుతుంది. అంతేగాని నేను చాలా మంచోడిని, నన్ను పాలాభిషేకం చేస్తారు, నేను ఎవరు నన్ను ఇంతకు ముందు మర్యాద ఇచ్చిన మర్యాద ఇవ్వట్లేదంటే ఇవ్వరు. నీ నీ దగ్గర డబ్బు చూసి నీ హోదా చూసి మర్యాద ఇస్తారు, దానికే ఇస్తారు, నీకు ఇవ్వరు. మనిషి వాల్యూ లేనే లేదు. అర్థమైందా నీకు? డబ్బు సంపాదించు, డబ్బు వెనుక పరిగెత్తించు, నువ్వు పరిగెత్తు, పొద్దున్న లేచి చూడు డబ్బు ఎలా సంపాదించాలని చెయ్యొచ్చు. నువ్వు బిజినెస్ ఏదైనా బిజినెస్ చేయొచ్చు. నువ్వు జాబ్ చేస్తున్నావా, సండే రోజు ఒకరోజు మెహదీపట్నం గుడి మల్కాపూర్ మార్కెట్, పూల మార్కెట్ వెళ్ళు, అక్కడ ఒకసారి రెండు సార్లు పోయి చూడు, అక్కడ పూలు ఎలా హోల్సేల్ రేట్కి ఎలా దొరుకుతుందని. నువ్వు జాబ్ చేసుకుంటూ ఎప్పుడైనా పండుగలు వచ్చింది, పండుగ ఒక రోజు ముందు మా పండుగ రోజు మార్నింగ్ పో, ఐదు గంటలు పో, అక్కడ వెయ్యి రూపాయలకి పూలు తీసుకో. ఎక్కడైనా ఇట్లానే ఒక సంచి వేసి అక్కడ పూలము ఆ రోజు మినిమం టూ థౌసండ్ సంపాదించు, టూ థౌసండ్ మినిమం ఆ రోజు ఒక రోజు. అలా బిజినెస్ చెయ్యి. పుట్టిగా ఒక జాబ్ మీదనే నమ్ముకొని ఉండొద్దు ఈ రోజుల్లో. నీ కోపం వచ్చినా వాడి కోపం వచ్చినా జాబ్ పోయింది అంతే రోడ్ల. మళ్ళీ జాబ్ వెతకడానికి రెండు నెలలు మూడు నెలలు ఇంట్లో ఆర్థిక కష్టం, తినడానికి ఉన్నది ఏముండదు. అందుకనే నువ్వు జాబ్తో బిజినెస్ మైండెడ్ కూడా ఉండాలి. నీకు హాలిడే దొరికిందా, పండుగ వచ్చిందా, వెయ్యి రెండు వేలు పెట్టి పూలు తీసుకురా గుడి మల్కాపూర్లో హోల్సేల్ గా దొరుకుతుంది. తీసుకొచ్చి ఎక్కడైనా మంచి ఏరియాలో పండుగ రోజు అందరు రోడ్లలో కూర్చుంటారు, దానికి ఏం ఎవరు రెస్ట్రిక్షన్ చేయరు నీకు. ఒక సంచి వేసుకుని దాన్ని పూలు వేసుకొని ఒక చిన్న చిన్న దొరుకుతుంది, అది వేవింగ్ స్కేల్, ఆ బాటు తర్వాత తీసుకొచ్చుకో. అది ఎప్పటికీ మనకు వన్ టైం ఇన్వెస్ట్మెంట్. అది తెచ్చుకున్నావు అనుకో, పెట్టేసి అమ్ముకుంటే ఆ ఒక రోజులో పొద్దున సాయంత్రం వరకు నువ్వు. ఇప్పుడు దీపావళి వస్తుంది, బంతిపూలు, దసరా బంతిపూలు చాలా ఇది. పండుగకు ముందు ఒక రోజు ముందు తీసుకురా, తీసుకొచ్చి పెట్టి పెట్టును. ఒక్క రోజు ఆ రెండు మూడు వేలు ఈజీగా వస్తుంది, సంపాదించవచ్చు, తక్కువ కాదు కదా, ఒక రోజు రెండు మూడు వేలు. నెక్స్ట్ నుంచి నీ పనికి నీ జాబ్కి వెళ్ళొచ్చు. అలా ఉట్టి ఒకే జాబ్ మీద పొద్దున పోవడం, సాయంత్రం రావడం, తినడం, పడకోవడం ఇది కాదు. ఆలోచన చెయ్యి, సైడ్లో కూడా ఏదైనా బిజినెస్ చేయాలి. అప్పుడు నీ దగ్గర డబ్బులు ఎక్కువ ఉంటే నీకు అప్పుడు చూడు ఎట్లా మర్యాద వస్తుంది, నేను చెప్తున్నా. తర్వాత కామెంట్లు నువ్వే పెడతావు, అవును సార్, మీరు చెప్పింది కరెక్ట్, డబ్బు ఉంటేనే మర్యాద. అవును, అది మీకు కూడా తెలుసు, నేను చెప్పాలని లేదు. కానీ మీరేమంటే నాకు డబ్బు లేకున్నా నేను మంచోడిని, అందరితో మంచిగా ఉంటా, నీ మంచితనం ఎవరు కావాలి? ఎవరి కేర్ చేయరు ఈ రోజుల్లో. నువ్వు ఎంత మంచోడున్నా నీ దగ్గర డబ్బు లేకపోతే ఎవడానా ఫ్రాడ్ ఫేర్ ఉంటాడు, డబ్బు ఉంటే నమస్తే సార్ అంటే వాంతం చేయగలుగుతాడు. ఎందుకంటే డబ్బు ఉంది, ఎప్పుడైనా అడుక్కోవచ్చు, వాడు ఇయ్యడు చేయడు, కానీ ఒక ఆశతోని. అది నువ్వు నీ కూడా ఆర్థికంగా బలపడు, డెఫినెట్గా నిన్ను అవమాన అవమానం చేసిన వాళ్ళందరూ నీకు చేయగలిపి నమస్తే అంటారు. అసలు జమానా. నువ్వు వేస్ట్గా నేను మంచోని, నాకు ఇజ్జత్ ఇస్తలేని బాధపడకుండా కూర్చుంటే వయసు అయిపోతుంది, నువ్వు ఏం చేయలేవు, దిమాగ్ ఖరాబ్ పిచ్చోన్లాగా తిరగాలి. అందుకనే పైసలు వెనుక ఉరుగు, మనుషులు వెనుక ఉరకకు. ఉరికి ఉరికి నాకు ఇజ్జత్ ఇజ్జత్ ఎవడు ఇయ్యడు. నువ్వు ఎవరు పైసలు పెట్టుకో, ఆటోమేటిక్ వాడే నువ్వు ఎన్ని కిలోమీటర్ ఉరికినా నీ వెనక ఉరికొస్తాడు, నువ్వు ఫోన్ చేసి కలుస్తాడు, నిన్ను పిలిచి చేయగలుగుతాడు. అసలు జమానా అర్థం చేసుకో. వేస్ట్గా మర్యాద మర్యాద ఉరికి ఏం మర్యాద ఉంది? నీ డబ్బులు ఉంటే ఆటోమేటిక్ మర్యాద ఉరికొస్తుంది. నీ తోడబుట్టలు ఉండని, నీ ఫ్యామిలీ మెంబర్స్ ఉండని, నీ చిన్నప్పటి నుంచి నా లంగోటే దోస్త్ అంటారు కదా, చిన్నప్పటి నుంచి వాళ్ళు నీ ఇట్లా చేసుకొని తిరిగేటోళ్ళు వాళ్ళు కూడా నీకు మర్యాద ఇస్తారు డబ్బులు ఉంటాయి. నీది లేదంటే ఎవ్వడియాడు, నీ తోడు పుట్టాలు కూడా నిన్ను ఓ బాపు అంటారు. అట్లా జమానా అయింది. నువ్వు పైసలు సంపాదించు, ఏమన్నా చెయ్యి, తప్పేం లేదు, సిగ్గుపడద్దు. పైసలు సంపాదించడానికి సిగ్గుపడద్దు. సిగ్గుపడితే నువ్వు ఏం చేయలేవు. పుట్టి జాబే చేసుకుంటా. ఇప్పుడు చదువుకునే వాళ్ళు ఉంటారు, స్టడీ చేసే వాళ్ళు, డిగ్రీ బీటెక్ చేసుకుంటారు. వాళ్ళు కూడా ఇప్పుడు కోటిలో బుక్స్ కొనడానికి పోతావు, వాడు వన్ ఫిఫ్టీ అంటాడు, ఎంత అడుగుతాడు, వన్ ఫిఫ్టీ అంటాడు. నువ్వు బార్గెన్ చేస్తావు, ఎయిటీ సెవెంటీ అడుగుతాడు, వాడు నైన్టీ అంటాడు, హండ్రెడ్కి ఇచ్చేస్తాడు. వన్ ఫిఫ్టీ అనేది నీకు హండ్రెడ్కి ఎందుకు ఇస్తాడు? అది అబ్జర్వ్ చేయి, వాడికి ఎంతకు వచ్చిండొచ్చు, వాడికి హార్డ్లీ ఫార్టీ ఫిఫ్టీకి వస్తే వాడు ఫిఫ్టీ పర్సెంట్ మార్జిన్ ఉంటుంది. అది ఒకటి నోట్ చేసుకో, ఓహో ఇట్లా బుక్స్లో ఇంత మార్జిన్ ఉంటుంది. తర్వాత ఏం కొన్నా నువ్వు చూడు. అట్లా నువ్వు బిజినెస్ ఐడియాని మైండ్లో పెట్టుకో. చదువుకుంటే మాత్రం బిజినెస్ చేయొద్దని ఏం లేదు, సైడ్లో చేయొచ్చు, వెయ్యి రెండు వేలు పెట్టుకుని కూడా చేయొచ్చు. అలానే అన్ని అన్ని ఎక్కడ పోయినా ఏది ఎంత దొరుకుతుంది, వాడు ఎంత చెప్తాడు, నీకు మళ్ళీ లాస్ట్ ఎంత బార్గెన్ చేసినాక ఇస్తున్నాడో అది అబ్జర్వ్ చేసి నోట్ బుక్ లో రాసుకో. రాసుకుంటే నీకు బిజినెస్ ఐడియా కూడా వస్తుంది. ఈ రోజుల్లో చదువుతో పాటు బిజినెస్ ఐడియా కూడా ఉండాలి. చెప్పలేము ఎప్పుడు, ఎప్పుడన్నా చదువును ఇష్టంగా ఆపేస్తావు, అప్పుడు బిజినెస్ మైండ్ ఉంటే అరే పస్తులు అయితే పడుకోలేవు. బిజినెస్ మైండెడ్ ఉండేవాళ్ళు పస్తులు ఎప్పుడు పండుకోరు. జాబ్ ఉన్నాడని ఇంకా శాలరీ రాలేనే అక్కడ అప్పు తీసుకు అడుగుతాడు, చేయకపోతే ఏదో నీళ్ళు తాగి పడుకుంటాడు. కానీ బిజినెస్ మైండెడ్ ఉన్నోడు, హుషారు ఉన్నోడు, మాట తీరు ఉన్నోడు పస్తులు ఎప్పుడు వండుకోడు. ఇది ఒకటి గుర్తుపెట్టుకో. అందుకనే బిజినెస్ మైండెడ్ ఉండు. మర్యాద నాకు ఎవడు ఇజ్జత్ ఇస్తలేదు అవన్నీ పట్టించుకో. నువ్వు పైసలు వెనుక ఉరుకు, పైసలు వెనుక ఉరికొస్తుంది అంతే. నువ్వు పైసలు వెనుక ఉరికినావు అనుకో, మనుషులందరూ నీ వెనుక ఉరికొస్తారు. ఎందుకంటే నేను అవమర్యాద చేసిన వాళ్ళందరూ నీ వెనుక ఉరికొస్తారు. నీ డబ్బులు కానీ తెలిసిపోతుంది వాళ్ళకు. ఎందుకంటే నీ సక్సెస్ అనేది సైలెంట్ గా వాళ్ళకి తెలుస్తుంది. నువ్వు అరుచుకుంటా నేను సంపాదించని చెప్పే అవసరం లేదు, ఆటోమేటిక్ వాళ్ళకి తెలిసిపోతుంది. అర్థమైందా? అందుకనే బాధపడుతూ కూర్చోకుండా డబ్బు సంపాదించడం ఎలా అని ఆలోచన చేయి. ఈ రోజుల్లో చాలా మార్గాలు ఉన్నాయి, అంతేం కష్టం కాదు. జస్ట్ ఆలోచన ఉండాలి, క్రియేటివిటీ ఉండాలి అంతే.
నోటి మాట కరెక్ట్ ఉండాలి. ఆలోచన చేయి, నలుగురితో చూడు మార్కెట్ వెళ్ళి ఏది ఎంత అమ్ముతుండు. ఊరికే ఏమైనా వస్తువు ఇంట్లో ఏమైనా తెప్పిస్తే అది ఖాళీ కొనుక్కొని వచ్చి ఆ సంచి ఉప్పుకుంటూ వచ్చేది కాదు. నువ్వు చూడు వాడు నీకు ఎంత చెప్పిండు, నువ్వు మార్గం చేసి నీకు ఎంత ఇస్తున్నాడు అని అబ్జర్వ్ చేయి. ఆటోమేటిక్గా నీకు సక్సెస్ కాకపోతే నన్ను అడుగు, కామెంట్ చేయి, అవును సార్ మీరు చెప్పింది కరెక్ట్ అని. ఇది ఫాలో అవ్వు. నేను చాలా మంది నా వల్ల చాలా మంది బాగుపడ్డారు, అందుకని ఇంకా చాలా మంది బాగుపడాలి. ఎందుకంటే నేను చాలా స్ట్రగుల్ చేసిన లైఫ్ లో, స్టిల్ స్ట్రగులే, కానీ నా వల్ల ఎవరికైనా మంచి జరిగితే హ్యాపీ. ఓకేనా? ఈ వీడియో నచ్చితే మీకు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నలుగురు షేర్ చేయండి. ఎందుకంటే చాలా మంది ఇలా ఉన్నారు, బాధపడుతూ కూర్చుంటారు, నాకు ఇజ్జత్ దొరకలేదు అని. ఆ సొంటోళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఇంకా కామెంట్ చెప్పండి ఈ వీడియో ఎట్లా ఉందని. ముందు ముందు ఏ ఎలాంటి వీడియో మీరు చూడాలనుకుంటున్నారో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నాకు తెలుస్తుంది, అరే ఎవరు ఏ బాధలు నాకు తెలియదు కదా, అందుకని నాకు తెలుస్తుంది కామెంట్ నాకు ఈ బాధ ఉంది, దీన్ని నాకు పరిష్కారం చెప్పండి చెప్పండి. అలాంటి వీడియో నేను నేను అబ్జర్వ్ చేస్తా, టోటల్ గా ఏది ఏదని అబ్జర్వ్ చేసి మీకు మంచి వీడియో పెడతాను. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, నలుగురు షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.